కానీ పన్నుని వెనకుండి నడిపిస్తున్న వాళ్ళు ఒక యుఎస్ఏనా, ఇంకెవరైనా ఉన్నారా? ఎస్పెషల్లీ అసలు ట్రంప్ ల్యాండ్ ఏంటి భారతదేశంలో ఒక స్టేట్స్ని చీల్చి అనేది నాకు అర్థం కాలేదు.
అంటే ఇక్కడ యుఎస్ కాకుండా ఇంకెవరన్నా ఉన్నారా అంటే ఎవరున్నా at the end of the day వాళ్ళు యుఎస్కే ఆన్సరబుల్.
ఓకే.
అంటే ఇప్పుడు మనం కెనడా ఉందంటాము, న్యూజిలాండ్ ఉందంటాము, జర్మనీ ఉందంటాము, యూకే, వీళ్ళు ఇవేవి ఇండిపెండెంట్ నేషన్స్ కాదండి.
అవును.
మనం ఇది ఒకటి అర్థం చేసుకోవాలి. At the end of the day they are all in the hands of US. US ecosystem అంటామా, డీప్ స్టేట్ అంటామా, ఏదైనా సరే ఇవన్నీ ఒక టూల్స్ ఈ దేశాలన్నీ కూడా వాళ్ళే. అందులో భాగంగానే వీళ్ళు ఇవన్నీ చేస్తూ వస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే దీంట్లో అండ్ యుఎస్ నడిపే ఈ డీప్ స్టేట్ ఏదైతే ఉందో వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు. అండ్ దీంట్లో ఒక డేంజరస్ ఆస్పెక్ట్ ఏంటి అంటే ఏదైతే క్రిస్టియన్ లాబీ ఉందో at the same time Islamic టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కలిసి పనిచేసే ఒక థ్రెట్ కూడా మనం కొట్టి పారేయలేం.
అవును.